ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మహిళలను అడ్డుపెట్టుకుని ఎమ్మెల్యేగా గెలిచి అదే మహిళల పట్ల అనుచితంగా మాట్లాడడం సిగ్గుచేటని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు కౌశిక్ రెడ్డి ఆరోపణలు కాదు ఆధారాలు చూపెట్టాలని ఇప్పటికే చాలాసార్లు చెప్పామని ఇకపై కౌశిక్ రెడ్డి పేరు కచారా రెడ్డిగా నామకరణం చేస్తున్నామని అన్నారు హద్దుల దాటి ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని హుజూరాబాద్ నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి హైదరాబాద్ అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడని ఉద్యోగాల పేరుతో డబ్బులు వసూలు చేసిన చరిత్ర కౌశిక్ రెడ్డిదని ఈ విషయంపై ఆధారాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు చూపెట్టామని గుర్తు చేశారు ఫోన్ ట్యాపింగ్ సూత్రధారులు బీఆర్ఎస్ నాయకులేనని కావాలంటే మీ నాయకులను అడిగితే తెలుస్తుందని ప్రణవ్ అన్నారు తన పేరు కోసం ఇంటి వాళ్ళను కూడా ఫోన్ ట్యాపింగ్లోకి లాగడం కౌశిక్ రెడ్డి నీచ చరిత్రకు నిదర్శనమని అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రుల పట్ల చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని బేషరతుగా క్షమాపణ చెప్పాలని తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ హెచ్చరించారు ఇందాక కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆరోపణలు గాని అతను మాట్లాడిన విధానం ఎంత ఎంత అసభ్యకరంగా దరిద్రంగా మాట్లాడిందంటే అసలు నువ్వు మనిషి పుట్టుగా పుట్టినావా అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డి సిగ్గుందను నువ్వు కౌశిక్ రెడ్డి కాదు నువ్వు కచరారెడ్డి అసలు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా నీకు దమ్ముంటే నువ్వు మొగోడు అయితే రెడ్డి నిన్నే అంటున్నా నీకు దమ్ముంటే నువ్వు ఆధారాలతో మాట్లాడు నోటికొచ్చినట్టు మాట్లాడితే రాసి బిడ్డ నేను హుజరాబాద్ ఏ ఒక్క కార్యక్రమాలు గాని చెప్తున్నా మేము అడ్డుకుంటాం చేయనీయం ఇది బరాబర్ నీ సంగతి చెప్పే విధంగా నువ్వు హద్దులన్నీ దాటినవ్వు నిన్న నువ్వు నీ మాటలతోని హద్దులన్నీ దాటి నువ్వు ప్రవర్తించడం ఇష్టమైన మాట్లాడుతాను నోటికి ఎంత వస్తాంత హద్దు అద్పు లేదా నీకు నీ పక్కన మీ సంజయ్ ఎమ్మెల్యేనే నే చూస్తున్నాడు నువ్వు మాట్లాడేటప్పుడు ఇంత నీచంగా మాట్లాడుతుండేది మా కౌశిక్ రెడ్డి అని చెప్పి నిన్ను చూస్తున్నాడు చూసుకో ఒకసారి వీడియో రివైండ్ చేసుకుని నీకు ఆధారం ఉందా నీకు ప్రజలు ఎమ్మెల్యే గెలిపించింది కాన్స్టిట్యుల పనులు చూడందుక లేకపోతే అపార్ట్మెంట్ లో వాచ్మెన్ ఉన్నా నువ్వు నువ్వు డ్యూటీ కాన్స్టెన్సీ వదిలిపెట్టి బ్రోకర్ పనులు చేసుకుంటా చూపెట్టు ఆధారాలతో మాట్లాడు ఇప్పటికి వంద సార్లు చెప్పినా నోటికొచ్చినట్టు మాట్లాడకు ఇందాక నువ్వు మాట్లాడిన ప్రతి విషయంలో ఏ ఒక్క ఆధారమైనా నువ్వు చూపెట్టు ఉందా నీ దగ్గర అనేక సార్లు నువ్వు మా మంత్రులపైన ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేస్తున్నావు ఆధారాలు ఉన్నాయని వంద సార్లు మేము అడిగిన నీ దగ్గర జవాబు లేదు నీ పైన నువ్వు చేసిన చిల్లర వ్యవహారాలు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తా అని డబ్బులు తీసుకున్నావు కోట్లు ఉద్యోగాలు పెట్టిస్తా అని డబ్బులు తీసుకున్నావు ఆధారాలతో సహా నేను నిరూపించినా మర్చిపోయా చల్పూర్ మహేందర్ దగ్గర తీసుకుని మర్చిపోయినావా వీణవాంక మహపాల దగ్గర తీసుకున్నది మర్చిపోయినావా సిగ్గుందా నీకు కౌశిరెడ్డి నువ్వు మాట్లాడుతున్నావు ఒక మంత్రి పైన ఉన్నావా నువ్వు అక్కడ వాచ్మెన్ పని చేసుకుని చూసినావు మంత్రి నువ్వు నోటికొచ్చి మాట్లాడుతావు నీ భార్య బిడ్డను పెట్టుకుని గెలిచినావు నువ్వు ఎమ్మెల్యేగా అప్పుడు మహిళలను పెట్టుకుని గెలిచినావు ఇప్పుడు అదే మహిళలను అసభ్యంగా మాట్లాడుకుంటూ అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే అపార్ట్మెంట్ చెప్తున్నావో అక్కడ మహిళల వాళ్ళ పరిస్థితి ఏంది నువ్వు అట్లా మాట్లాడుతూ ఏ రకంగా బాధపడతారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ రకంగా ఆవేదన చెందుతాను కొంచెం ఇచ్చిన క్వశ్చన్ నువ్వు ఆఖరికి ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా దాంట్లో కూడా ఫేమ్ రావాలి నాకు పేరు రావాలి అని ఆలోచించి నీ భార్యను కూడా నువ్వు ఆఖరికి దానిలో తీసుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తు ఎంత నీచానికి దిగజారుతున్నావు నీకు అర్థమవుతుందా అని అడుగుతున్నా ఇవన్నీ నువ్వు ఎందుకు చేస్తున్నావు కేవలం కేసీఆర్ దగ్గర మార్క్ కొట్టేటందుకు కేసీఆర్ ని దూరం పెట్టిండు ఈ మధ్యలో ఇప్పుడు ఏంది ఆ ఫామ్ హౌస్ లో ఎంట్రీ లేదు అక్కడ వాచ్మెన్ దగ్గర కూర్చొని వచ్చిపేటలు కొట్టుడు ఉన్నావు ఏమైనా చేస్తే కనీసం నీకు అక్కడైనా కొన్ని మార్కులు పెరిగి మన దగ్గర తీస్తారని ఒక నీచప్ప ఆలోచనతో నువ్వు ఇచ్చేస్తున్నావు మొన్న కేసీఆర్ గారిని అడుగుతున్నా ఇదే నా కేసీఆర్ గారు మీ ట్రైనింగ్ మీ ఎమ్మెల్యే ఒక మహిళల పైన ఇంత చిల్లర్ గా మాట్లాడుకుంటూ అసభ్యకరంగా మహిళల పట్ల మాట్లాడితే ఇదేనా మీ ట్రైనింగ్ అని అడుగుతున్నా కౌశేఖరెడ్డి వెంటనే నీ నుంచి గాని లేదా మీ పార్టీ నుంచి కచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపైన చేసిన వ్యాఖ్యలకి బేషరతుగా అపాలజీ కావాలి అని మేము డిమాండ్ చేస్తున్నాను